సిబిఐటి విద్యార్థులు స్రాటాక్స్ 2025 సమీప అంతరిక్ష అన్వేషణ మిషన్‌ను ఆవిష్కరించారు. చాపాడు మండలంలోని పల్లవోలు గ్రామ సమీపంలో ఉన్న చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విద్యార్థులు మరోసారి తమ సృజనాత్మకత, ప్రతిభ చాటుకున్నారు. ఏరోలాంచ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో స్రాటాక్స్ 2025 సమీప అంతరిక్ష అన్వేషణ మిషన్‌ను శనివారం ఆవిష్కరించారు. ఈ మిషన్లో భాగంగా విద్యార్థులు రూపొందించిన పికో హీలియం బెలూన్ సాటిలైట్ సుమారు 25 నుంచి 35 కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగరగల సామర్థ్యం కలిగి ఉంది. సుమారు 900 గ్రాముల బరువున్న పెలోడ్లో ఉష్ణోగ్రత, పీడనం, ఆర్ద్రత, యువి కిరణాలు, జీపీఎస్ స్థానం వంటి వాతావరణ వివరాలను నమోదు చేసే ఆధునిక సెన్సర్లు, కెమెరాలు అమర్చారు. ఈ విషయమై కళాశాల కో ఆర్డినేటర్ సందీప్ మాట్లాడుతూ ఈ సాటిలైట్ ద్వారా వాతావరణ కాలుష్యం, వర్షపాతం, ఉష్ణోగ్రత మార్పులను రియల్ టైంలో మానిటర్ చేయవచ్చన్నారు. జీపీఎస్ ట్రాకర్ సహాయంతో సాటిలైట్ ప్రయాణ మార్గాన్ని గుర్తించి, సేకరించిన డేటాను విశ్లేషించవచ్చని వివరించారు. ఈ ప్రాజెక్ట్లో సిబిఐటి వివిధ విభాగాలకి చెందిన 35 మంది విద్యార్థులు సుమారు 6 నెలలపాటు కృషి చేశారని తెలిపారు. ప్రయోగాన్ని India book of world records ప్రతినిధి సద్దాఫ్ హుస్సేన్ పర్యవేక్షించగా, విద్యార్థుల ప్రతిభ ప్రశంసనీయమని, రికార్డు నమోదు ప్రతిపాదనలు పంపుతున్నామని స్పష్టం చేశారు. కళాశాల చైర్మన్ డాక్టర్ వి జయచంద్రారెడ్డి మాట్లాడుతూ ఇస్రో తరహాలో అంతరిక్ష పరిశోధనలో అడుగుపెట్టిన విద్యార్థుల ఈ విజయము సిబిఐటి గర్వకారణం అని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో CEO V Lohith Reddy, academic director doctor Prasanna Venkatesan, admin director doctor G Srinivasula Reddy, principal doctor Shruti Anandam పాల్గొని విద్యార్థులను అభినందించారు.
ఈరోజు సిబిఐటి క్యాంపస్లో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది.
కిందికి దింపండి, నా లోగోలు కనపడుతుంది.
ఏరో లాంచ్ కార్యక్రమం. హీలియం బెలూన్ ద్వారా శాటిలైట్ని హీలియం బెలూన్ ద్వారా స్పేస్లోకి పంపించడం జరిగింది.
కనిపించదన్నా. మహేష్ పైకన్నా
ఇది సిబిఐటి విద్యార్థులు దాదాపు 35 మంది ఒక టీమ్గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం, ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏరోలాంచ్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
కనపడదు, కనిపించదన్నా.
వారు కూడా ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ శాటిలైట్ 25 to 35 kilometers స్పేస్లో ఉంటుంది. ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా అట్మాస్ఫియరిక్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. వాటి ద్వారా ఫర్దర్ కొంత రీసెర్చ్కు వాటన్నిటికీ హెల్ప్ అయ్యే విధంగా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులు వీటన్నిటిని కూడా గమనించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కార్యక్రమంని చాలా సక్సెస్ఫుల్గా పిల్లలంతా కూడా కలిసి చాలా చాలా రోజులు వీటి మీద టైం స్పెండ్ చేశారు. అండ్ ఇతర ఆర్గనైజేషన్ల యొక్క సహకారంతో కూడా దీన్ని చక్కగా లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరు కూడా, మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you so much.
ఇవాళ సిబిఐటి వాళ్ళు హీలియం బెలూన్ ద్వారా అట్మాస్ఫిరిక్ పారామీటర్స్ని మెజర్ చేసేదానికోసము కొన్ని పరికరాలను ప్రయోగించడం జరిగింది. ఇవి గాలిలో ఉన్న తేమ అండ్ ఉష్ణోగ్రత ఇవన్నీ మెజర్ చేస్తుంది. ఇది it can fly up to 25 kilometers, అంటే 25 కిలోమీటర్ల వరకు ఇది ప్రయాణించగలదు. సో ఇలాంటివి రెగ్యులర్గా జరుగుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ రీజన్కి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో ఇవి ఫర్దర్గా మనకు వర్షపాతం కానీ ఇలాంటివన్నీ పడేదానికి ఎంత ఛాన్సెస్ ఉన్నాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా మనకు ఈ బెలూన్ లాంచెస్ వల్ల మనకు ఉపయోగపడుతుంది. సో ఈ రీజన్స్లో జనరల్గా తీసుకుంటే ఇలాంటి లాంచెస్ వచ్చేసి ఒకటి జనరల్గా ఐఎండి చేస్తూ ఉంటుంది, ఇండియా మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెన్నై నుంచి ఒకటి, బెంగళూరు నుంచి ఒకటి లాంచ్ చేస్తుంటారు. అదేవిధంగా ఇస్రో సెంటర్లో కూడా లాంచ్ చేస్తుంటారు. అవి ఏంటంటే షార్లో వెనెవర్ రాకెట్ లాంచెస్ ఉన్నప్పుడు షార్లో లాంచ్ చేస్తారు. నేషనల్ అట్మాస్ఫిరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అని తిరుపతిలో ఉంది. అక్కడ కూడా ఎవ్రీడే ఈవినింగ్ 5:30కి వీళ్ళు లాంచ్ చేస్తుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు యూవీ సెన్సార్ ప్రోబ్స్, అంటే UV radiation is very harmful for people. So అవి మెజర్ చేసేదానికోసం ఒక సెన్సార్ పంపించి దానికి ఒక మళ్ళీ ఒక రీలాంచ్ కోసం ఒక పారాషూట్ని అరేంజ్ చేశారు. That is very interesting thing which is going to be very useful for getting reback to that instrument. So which is very nice. Thank you.
I'm Dr. K. Saddam Hussain from India Book of World Record, Chaitanya Bharati Institute of Technology, Andhra Pradesh. Proudly they are present 25 kilometers of balloon, satellite balloon. We are attempting today 2025 in Andhra Pradesh. We are submitting record today for Chaitanya Bharati Institute of Technology. Successfully is done for 35 students around the height of the 25 kilometers. So we proudly present to this record to this college. Thank you.